పార్టీ నియమ నిబంధనలు ఉల్లంఘించి నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్ష ఎంపిక జరిగిందని బీజేపీ నాయకుడు బండారు ప్రసాద్ అన్నారు. ఒంటెద్దు పోకడలతో క్రియాశీల సభ్యత్వం లేని వారిని అధ్యక్షుడిగా ఎలా చేస్తారని, ఈ విషయంలో రాష్ట్ర పార్టీ పునరాలోచన చేయాలని అన్నారు. క్రమశిక్షణ గల కార్యకర్తగా, నాయకుడిగా బీజేపీ నిబంధనలకు కట్టుబడి పనిచేశానని, మొదటిసారి పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించడం బాధగా ఉందన్నారు. బూతు కార్యకర్తలు, మండల పార్టీ నాయకులు, జిల్లా నాయకులు అభిప్రాయం తీసుకోకుండానే నియామకం చేయడం సరైన పద్ధతి కాదన్నారు. పార్టీ రాష్ట్ర నాయకత్వం అధ్యక్ష నియామకంపై పునరాలోచన చేయాలని అన్నారు. పార్టీ అధ్యక్ష మార్పు జరిగేంత వరకు బీజేపీ పార్టీ మెట్లు తొక్కబోమన్నారు. పార్టీ నిర్ణయం కోసం వేచి చూస్తామని, అయినా పార్టీ పట్టించుకోకపోతే తాము ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని, ఆ పరిస్థితి రాకుండా పార్టీ చూడాలని అన్నారు. పోతెపాక సాంబయ్య మాట్లాడుతూ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అర్ధరాత్రి నియామకం జరిగిందని, మెజార్టీ పార్టీ కార్యకర్తల అభిప్రాయం తీసుకోలేదని, పార్టీ కేంద్ర నాయకత్వం నల్గొండ జిల్లా అధ్యక్ష నియామకంలో పునరాలోచన చేయాలని అన్నారు. సీనియర్ కార్యకర్తలను పక్కనబెట్టి పార్టీని భ్రష్టు పట్టిస్తున్న నాయకునికి జిల్లా అధ్యక్ష పదవి ఎలా కట్టబెడతారన్నారు. తనతో కలిసి రాకపోతే ప్రస్తుత కౌన్సిలర్లతో పాటు కౌన్సిలర్ టికెట్ ఆశిస్తున్న వారిని టికెట్ కట్ చేస్తానని బెదిరిస్తూ పార్టీకి నష్టం చేసే చర్యలు చేపడుతున్నాడని, అలాంటి వ్యక్తి అధ్యక్షుడిగా కొనసాగితే ఇప్పుడిప్పుడే జిల్లాలో పుంజుకుంటున్న పార్టీ జిల్లాలో అధోగతి పాలు కావడం ఖాయమన్నారు. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలను విస్మరించే జిల్లా అధ్యక్షుడి విషయంలో రాష్ట్ర నాయకత్వం పునరాలోచన చేయాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు కంకణాల నాగిరెడ్డి, దాసరి సాయి, వంగూరు రాఖీ, గుర్రం వెంకన్న, రావిరాల వెంకటేశ్వర్లు, గడ్డం వెంకట్రెడ్డి, వినయ్ కుమార్, ఈశ్వర్, బద్దం నగేష్, అక్కినపల్లి బలరాం, బొజ్జ నాగరాజు, మధు, పెరిక నరసింహ, పెరిక మినుకుమార్, ముత్యాల శంకర్ రెడ్డి, పవన్, ఏరుకొండ హరి, సముద్రాల వెంకట్, ప్రసాద్, భిక్షం తదితరులు పాల్గొన్నారు.
మేము ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా, నాయకులుగా ఈ యొక్క నల్లగొండ జిల్లాలో ఎదగడం జరిగింది. ఈ మధ్య సంఘటనలు మీ అందరికీ కూడా తెలుసు. కేంద్ర పార్టీ నియమ నిబంధనలు తుంగలో తొక్కి రాష్ట్ర పార్టీ ఏదైతే నల్గొండ జిల్లా అధ్యక్షుడి నియామకం జరిగిందో అది పూర్తిగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. దాన్ని పునఃపరిశీలించాలని మేమందరం కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మేము ప్రతి మండలం పోయి ప్రతి బూత్లో పోయి సభ్యత్వం అప్పుడు రెండోసారి క్రియాశీల సభ్యత్వం ఉంటేనే ఈసారి మండల అధ్యక్షులుగా మీకు అవకాశం ఉంటుంది, మండల కమిటీల జిల్లా కమిటీల అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. కేంద్ర పార్టీ సూచన మేరకే ఆ విధంగా అందడం చెప్పడం జరిగింది. కానీ నల్లగొండ జిల్లా అధ్యక్షుడి నియామకం మీ అందరికీ కూడా తెలుసు. అతను ఎప్పటి నుంచి వచ్చాడో, అతను వచ్చినా కూడా ఎప్పుడు కూడా సాధారణ సభ్యత్వం లేదు. ఈసారి ఆయనకు సాధారణ సభ్యత్వం, ఇంకా క్రియాశీల సభ్యత్వం ఎవరికి కూడా ఈసారి రాలేదు. అందరి అర్హత సాధించి అప్లై చేసుకోవడం జరిగింది.
ఇదొకటి. 2 సార్లు క్రియాశీల సభ్యత్వం ఉంటేనే ఈ యొక్క బాధ్యత ఇవ్వాలని స్పష్టంగా కేంద్ర పార్టీ చెప్పినా కూడా రాష్ట్ర పార్టీ నాయకులందరినీ మోసం చేసి మేనేజ్ చేసి ఈ యొక్క పదవి తెచ్చుకోవటాన్ని కార్యకర్తలందరూ కూడా జీవించలేకుంటున్నారు. 11 నెలలుగా అతని యొక్క వాలకం మేము అందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. పేమెంట్ వర్కర్లను పెట్టుకొని నిజమైన కార్యకర్తలను అవమానపరిచే విధంగా అతని యొక్క కార్యక్రమాలు ఉన్నాయి. గారడి మాటలు, నిత్యం అబద్ధాలు మీ అందరికీ కూడా తెలుసు. ప్రెస్ వాళ్ళు కూడా ఏ విధంగా చెప్తాడు, నాయకులకు ఏ విధంగా చెప్తాడు, కార్యకర్తలకు ఏ విధంగా చెప్తాడు, అన్ని హంబక్ మాటలు, చేతలు ఏముండవు. కాబట్టి అలాంటి యొక్క వ్యక్తి కింద నాయకత్వం అప్పచెప్తే పార్టీ చాలా ఇబ్బంది పరిస్థితులు ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా బయటికి వచ్చి ఈ విధంగా ప్రశ్నించడం జరుగుతుంది. ఇతను వ్యక్తులను మోసం చేసే వ్యక్తులను చూసినా కానీ పార్టీని మోసం చేసి పదవి తీసుకోవటం వర్షిత్ రెడ్డికే దక్కింది. కాబట్టి ఇప్పటికైనా మేమందరం కూడా మొదటి నుంచి కూడా ఇతని యొక్క కార్యక్రమాలు, పార్లమెంటుకి ఎన్నికల్లో నిధులు ఏ విధంగా దుర్వినియోగం చేసింది, ఇతను అధ్యక్షుడైనాక కరెంటు బిల్లు ఏ విధంగా పెండింగ్ ఉంది బీజేపీ ఆఫీస్లో, ఏ రోజు కూడా ఒక పేపర్ కూడా మన బీజేపీ ఆఫీస్లో చదువుదామంటే కార్యకర్తలకు అందుబాటులో లేదు. మేమందరం కూడా కష్టపడి భవ్యమైన కార్యాలయం నిర్మాణం చేసినాం. అతను చేసింది ఏమీ లేదు, హంబక్కే. కాబట్టి ఎంత కూడా గమనించాలని ఖచ్చితంగా అతను చేంజ్ చేసే వరకు మేము ఎవరం కూడా ఆ బీజేపీ ఆఫీసు మెట్లు తొక్కదలుచుకోలేదు. ఖచ్చితంగా నాయకత్వం మాకు అనుకూలంగా ఉంటుందని నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నాం.
వారి ఎన్నిక పట్ల ఏదైతే మన యొక్క సంఘటన పరువు యొక్క సంస్థాగత ఎన్నికలు అనేక వర్క్షాప్లలో, మీటింగ్లలో రాష్ట్ర పార్టీ నాయకులు, జాతీయ నాయకులు చెప్పిన విషయాలకు అనుగుణంగా వాళ్ళు చెప్పింది ఒక తీరుగా, మండల పార్టీ అధ్యక్షునికైతే 45 సంవత్సరాల లోపు వయసు ఉండాలి, 2 సార్లు క్రియాశీల సభ్యుడై ఉండాలనేది రాష్ట్ర పార్టీ నాయకులు సూచించారు. అదే జిల్లా అధ్యక్షునికైతే 45 సంవత్సరాల పైనుండి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని జిల్లా అధ్యక్షులను నియమించాలనేది దానిలో భాగంగా ఆ విధంగా చేయాలని మనకు రాష్ట్ర జాతీయ పార్టీ యొక్క ఆదేశాలు, నిబంధనలు ఉన్నాయి. దానికి అనుగుణంగా కాకుండా ఇవాళ ఈ యొక్క రాష్ట్ర పార్టీ కొంతమంది నాయకుల చెప్పు చేతుల్లో, ఈ జిల్లాలో ఉన్న మేజర్ నాయకుల చెప్పు చేతులతోటి ఈ యొక్క వాళ్ళ కనుసైగలలో ఈ యొక్క కేంద్ర పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ ఇవాళ 35 సంవత్సరాల లోపు ఉన్న ఈ యొక్క వర్షిత్ రెడ్డికి ఇవాళ పార్టీ నియమించడాన్ని మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము, దాన్ని వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి రాష్ట్ర పార్టీకి ఒకటే అల్టిమేట్ ఇస్తున్నాము. ఈ యొక్క ఏదైతే వర్షిత్ రెడ్డి గారి నియామకం ఉందో దాని మీద పునరాలోచన రాష్ట్ర పార్టీ చేయాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడిప్పుడే ఈ నల్గొండ జిల్లాలో ఎదిగే అవకాశం ఉంది.
వారికి ఈ యొక్క రాజకీయాలకు వచ్చి కనీసం భారతీయ జనతా పార్టీలోకి వచ్చినప్పుడు సింగిల్గా ఒకటే వ్యక్తి వచ్చిండు. ఎక్కడ కూడా ఏరే పార్టీలో పనిచేసిన అనుభవం లేదు. మొత్తము చిన్న పిల్లగాళ్ళ శకలు, చిల్లర చేష్టలు, జోకర్ మాటలు మాట్లాడుకుంటూ ఈ యొక్క సంవత్సర కాలం కూడా అనేక ఇబ్బందులను కార్యకర్తలను, సీనియర్ కార్యకర్తలను, నాయకులను ఇబ్బందులు పెట్టిండు. వారు పెట్టినన్ని ఈరోజు అనేక మంది నాయకులము మేము కూడా జిల్లా అధ్యక్షుని అడిగిన 9 మంది నాయకులు 7-8 మంది వర్షిత్ రెడ్డి కాకుండా ఎవరికి ఇచ్చినా మేమందరం కట్టుబడి ఉంటాము, లేకపోతే ఇంకెవరికి ఇచ్చినా పార్టీ దానికి అనుగుణంగా మేము ఉంటామని రాష్ట్ర పార్టీ నాయకులకు, రాష్ట్ర అధ్యక్షునికి, సంస్థాగత అనేక మంది రాష్ట్ర నాయకులు ఉన్న వాళ్ళ అందరికీ కూడా చెప్పినా ఒంటెద్దు పోకడతోటి ఇవాళ వర్షిత్ రెడ్డిని పేరును ప్రకటించడాన్ని ఏదైతే కేంద్ర పార్టీ ఆదేశాలను ధిక్కరిస్తూ చేయటాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కనీసము సాధారణ సభ్యత్వం లేదు. క్రియాశీల సభ్యత్వం ఒకటేసారి మన్న తీసుకున్న మేము అందరం కూడా ప్రతి 6 నెలలకు ఒకసారి కొత్తగా మెంబర్షిప్ చేయటము, ప్రతి ఒక్కరు కూడా క్రియాశీల సభ్యత్వం తీసుకోవటం జరుగుతుంది 6 నెలలకు 6 సంవత్సరాలకు ఒకసారి. కాబట్టి వీరికి మన్ననే తీసుకుండు కాబట్టి 2 సార్లు క్రియాశీలం ఉండాలనే ఆదేశాలు కూడా ఈ వర్షిత్ రెడ్డికి అనే వ్యక్తికి అవి వర్తించవు. వారి ప్రవర్తనతోటి గతంలో అనేక మంది ఈ యొక్క నల్గొండ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా పోటీ చేసిన నాయకులు వాళ్లకు ఆశలు చూపి మీకు నేను అది చేస్తా ఇది చేస్తా, నాకు టికెట్ వస్తే అని 10 లక్షలు ఇస్తా, 20 లక్షలు ఇస్తా, నా ఎమ్మటి ఉండాలని వాళ్లకు అది ఇది లేని అలవాట్లు నేర్పి ఈరోజు వాళ్ళని ఒక 5-6 కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలను పార్టీ మారే విధంగా వ్యవహరించిండు. ఈ విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీకి సూచించడం జరిగింది. ఏదైతే పార్టీ నిబంధనలు ఉన్నాయో దాని మీద రాజకీయ సిద్ధాంతాల అవగాహన లేని వ్యక్తి కాబట్టి దానితోటి ఈ జిల్లాలో కొత్తగా అనేక మంది ఇతర పార్టీ కౌన్సిలర్లు, నాయకులు పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్న ఇవాళ వర్షిత్ రెడ్డి చేయబట్టి ఆ వ్యక్తి ఉంటే మాకు ఎవరు భరోసిస్తారనే ఉద్దేశంతో ఇవాళ పార్టీలో రావడానికి ఇద్దరు ముందురు సంప్రదించి మళ్ళీ వెనకకు పోయిన ఆనవాళ్ళు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకుపోతున్నాము. ఇప్పటికైనా పునరాలోచన చేయాలి. ఈ యొక్క అధ్యక్షుని విషయంలో నిబంధనలు ఎట్టయితే పాటించలేదో మేము కేంద్ర పార్టీకి కూడా దీని విషయంలో కంప్లైంట్ చేస్తున్నాము. కేంద్ర ఎన్నికల రిటర్నింగ్ అధికారికి కూడా కంప్లైంట్ చేస్తున్నాము. పార్టీ నిబంధనలకు చేయలేదు కాబట్టి దాని మీద పునరాలోచన చేసి ఏదైతే 20 ఏళ్ళ నుంచి 20-30 సంవత్సరాల నుంచి ఒక్కొక్క కార్యకర్త ఇవాళ ఈ యొక్క పార్టీ కోసం జెండా పట్టుకొని పనిచేసిర్రు. ఇవాళ ఆ ఒక్కడు చేయబట్టి అనేకమైన ఒంటెద్దు పోకడతోటి ఎవరిని సంప్రదించకుండా సీనియర్లని ఈ టౌన్లో ఎవరికి ఏ పోస్ట్ ఇచ్చినా ఎవరిని అడగకుండా ఆయన సొంత ప్రయోజనాల కోసము, ఆయన స్వార్థం కోసము ఎవరికి పడితే వాళ్లకు ఇప్పుడు పోస్టులు ఇచ్చుకుంటూ పార్టీని బజారు పాలు చేసే విధంగా వ్యవహరిస్తుండు. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలతో పాటు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు పార్టీ కోసము అనేక మంది కార్యకర్తలను వారిని భయప్రాంతులకు చేసి నీకు టికెట్ రాదు, నువ్వు కౌన్సిలర్గా పోటీ చేసినా నేను నా ఎమ్మటుంటేనే టికెట్ ఇస్తానని మా ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న కౌన్సిలర్లను కూడా బెదిరించే కాడికి చేరిండు. కాబట్టి ఆయనని పట్ల చేయకపోతే భారతీయ జనతా పార్టీ మేము 30 సంవత్సరాలుగా పనిచేసిన సీనియర్ కార్యకర్తగా మేము కూడా దానికి ఆలోచనగా మేము చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఈ అందరం కార్యకర్తలం కూడా. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర పార్టీ ఈ యొక్క వర్షిత్ రెడ్డిని ఏదైతే నియమించిందో అర్ధరాత్రి కాక దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. లేనట్టయితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా మా యొక్క నిర్ణయం కూడా తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అసలు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టాలంటేనే బాధ అనిపిస్తుంది అన్న. మనం ఎట్లా మన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే, కానీ తప్పని పరిస్థితిలో మనసు చంపుకొని మేము ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఎందుకంటే పార్టీ మన కేంద్ర పార్టీ కానీ రాష్ట్రంలో అధికారంలో తీసుకురాబోతుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ వస్తుంది ఈసారి ఖచ్చితంగా అని చెప్పి అంటున్నారు. కానీ చర్యలు మాత్రం దానికి వ్యతిరేక దిశలో అడుగులేస్తున్నాం మనం. ఎవరో అనామకుడిని తీసుకొచ్చేసి అనుభవం లేని వ్యక్తిని తీసుకొచ్చి సీనియర్ కార్యకర్తల మీద పెత్తనం చేస్తే సీనియర్ కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తారో ఒకసారి మేము అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు, ఈరోజు ఇంత బయటకు ఎందుకు రావాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా రాష్ట్ర నాయకత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆలోచించి మళ్ళీ దీన్ని వెనక్కి తీసుకొని ఒక కొత్త అధ్యక్షుని ఎన్నుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర పార్టీకి మళ్ళీ ఒకసారి మళ్ళీ మేము కూడా పత్రికాముఖంగా రాష్ట్ర అధ్యక్షుల వారు కిషన్ రెడ్డి గారికి చెప్తున్నాం.
పార్టీ ఆఫీస్కు కరెంట్ బిల్లు కట్టాలి. ఈయన వచ్చిన కాడ నుంచి నెలకు 11,000 12,000 వస్తాయి. అవి ఇంతవరకు కట్టలే. మొన్న 3 సార్లు కట్ చేస్తే 50,000 కట్టారు, 1,40,000 కట్టాల్సింది. ఇది ఒక జిల్లా అధ్యక్షుడు జిల్లా ఆఫీస్ నడిపేది ఇదేనా పద్ధతి? నెక్స్ట్ బూత్ కమిటీలు. మా వార్డులో మేము అందరూ వేసుకున్నాం బూత్ కమిటీలు. ఆయన 10వ వార్డు ఉంటాడు. అలా బూత్ కమిటీ ఎవరు వేయాలి? జిల్లా అధ్యక్షుడు ఎవరు వేయాలి? బూత్ కమిటీ జిల్లా అధ్యక్షుని కాడ బూత్ కమిటీ ఎవరు వేయాలి? 100 మంది సభ్యత్వం చేయించాలి. అందులో బూత్ కమిటీ 25 మందితో వేయాలి. ఆ బూత్ కమిటీ కూడా ఆయన వేయలేదు. కానీ నాకు మాత్రం జిల్లా అధ్యక్ష పదవి కావాలి. లాబియింగ్ టోటలు ఆయనది ఏంది, అందుతో జుట్టు లేకపోతే కాళ్ళు. ఫస్ట్ కాళ్ళ కాంచి వస్తాడు, కాళ్ళు ఇట్లా పడతాడు, తర్వాత కడుపు కాడ తలకాయ పెడతాడు, తర్వాత కట్నం సమర్పిస్తాడు. రాష్ట్ర లీడర్లకు అందరికీ నేర్పిండు ఆయన.